అందరికీ నమస్కారం అండి. ఇప్పటిదాకా త్రిమూర్తులు గారు జరిగిన విషయాలు వాళ్ళు విమర్శించిన దానికి సమాధానం అన్నీ చెప్పడం జరిగింది. అలాగే మిథున్ రెడ్డి గారి అరెస్ట్ విషయంలో కూడా చాలా దుర్మార్గం. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న మా పార్టీ అగ్రనాయకులందరినీ అరెస్ట్ చేసి భయభ్రాంతులు చేయడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మానసికంగా కృంగదీయాలని చెప్పి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. దాన్ని మా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎప్పుడూ కూడా కుంగిపోకుండానే ప్రజల తరపున పోరాడుతూనే ఉంటారు. అందులో ఏమాత్రం అనుమానం లేదు. అలాగే మొన్న బొత్స సత్యనారాయణ గారు ఏమైతే మాట్లాడారో ఆ మాటలన్నిటికీ కూడా త్రిమూర్తులు గారు వాళ్ళు ఏమైతే సమాధానం చెప్పారో విమర్శించారో దానికి త్రిమూర్తులు గారు కూడా సమాధానం చెప్పడం జరిగింది. అవన్నీ కూడా వాస్తవాలే మాట్లాడారు. బొత్స సత్యనారాయణ గారు ఏమైతే మాట్లాడారో అన్నీ వాస్తవాలే, అందులో ఏం అనుమానం లేదు. మీ అందరికీ తెలుసు. అమ్మఒడి అమ్మ ఇప్పుడైతే తల్లికి వందనం ఒక్క పోయిన సంవత్సరాన్నంతా ఎగ్గొట్టారు. ఎగ్గొట్టి ఈ సంవత్సరం అందరికి ఇచ్చేసామని అంటున్నారు. అది అందరికీ ఇవ్వలేదు, అది శుద్ధాబద్ధం. ఒక సంవత్సరం అయితే మాత్రం ఎగ్గొట్టడం మాత్రం నిజం, అది మీ అందరికీ తెలుసు. అలాగే రైతు భరోసా, రైతుల భరోసా ఏమైంది? పోయిన సంవత్సరం ఇవ్వాలి, ఫస్ట్ క్రాప్కి ఖరీఫ్కి ఇవ్వాలి, ఇవ్వలేదు. ఈ సంవత్సరం కూడా ఇంకా ఇవ్వలేదు, ఇస్తామని అంటున్నారు. అలాగే ఒక సంవత్సరం ఎగ్గొట్టడం వల్ల ఆయనకి ఇంచుమించులో మిగతా నాలుగు సంవత్సరాలు కలిసి వచ్చేసినట్టే. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సరం కూడా మానకుండా పదిహేను వేల రూపాయల చొప్పున ఇచ్చింది. ఈయన ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తా అని చెప్పి ఒక సంవత్సరం ఎగ్గొడితే అది నాలుగు సంవత్సరాలు సరిపోతుంది. అంచేత ఇటువంటి ట్రిక్కులు చేస్తా మన తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలు మోసపోతుంది, ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పి సంవత్సరం అయింది. ఇదే hyderabad లో కాంగ్రెస్ ప్రభుత్వం, అలాగే karnataka లో స్త్రీలకి ఉచిత బస్సు అని చెప్పి వెంటనే అమలు చేయడం జరిగింది. సంవత్సరం అయింది, ఇప్పుడు కూడా ఏమీ అమలు జరగలేదు. మీరు తెలుసుకోండి, బెంగళూరులో కానీ అలాగే hyderabad లో కానీ ప్రభుత్వం వచ్చిన మన్నాడే స్త్రీలందరూ కూడా వాళ్ళ ఆధార్ కార్డులు పట్టుకుని బస్సు ఎక్కడం జరిగింది. ఇప్పుడు సంవత్సరం దాటింది, సంవత్సరం మీద రెండు నెలలు అయింది, ఈ రోజుకి లేదు. అలాగే ఆడపిల్లలకి చదువుకున్న వాళ్ళందరూ పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా పదిహేను వందలు ఇస్తున్నారు, ఈ రోజుకి లేదు. నిరుద్యోగ భృతి లేదు. ఇలా ఎన్నో హామీలు ఇచ్చి అమలు చేయని ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాను.